హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogs వచ్చేసి కొంతమంది రిక్వెస్ట్ చేశారండి, అంటే కటింగ్ వీడియో పెట్టమని చెప్పేసి, వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇది నేనైతే ఎలా కటింగ్ చేస్తా అని చూపిస్తానండి. బ్లౌజ్ కటింగ్ అనేది టేప్ కొలతలతో చేయొచ్చు, ఆది బ్లౌజ్తోనూ కటింగ్ అయితే చేయొచ్చు. నేనైతే ఇక్కడ ఆది బ్లౌజ్తో కటింగ్ అయితే చేస్తున్నాను. ముందుగా అయితే నడుము కొలుసుకోవాలి. ఇక్కడ నడుము వచ్చేసి థర్టీ వన్ ఉందండి. ఇది వచ్చేసి థర్టీ వన్ సైజు బ్లౌజ్ అనమాట. Twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty వరకు కూడా ఇవి వచ్చేసి చిన్న సైజు ఆది బ్లౌజులు అనమాట. ఇంకా thirty one, thirty two, thirty three ఇంకా పైన సైజులు పెద్ద బ్లౌజుల కింద అయితే వస్తాయి. ఇక్కడ వచ్చేసి థర్టీ వన్ సైజు కదా, దాన్ని నాలుగు భాగాలు చేసి డాట్ అయితే పెట్టుకున్నాము ఇక్కడ. తర్వాత బ్యాక్ సైడ్ డాట్స్కి ఒక ఇంచ్ అయితే నేను డాట్ పెట్టుకున్నాను అనమాట. చూడండి, అక్కడ రెండు డాట్స్ అయితే పెట్టా కదా. తర్వాత వచ్చేసి బ్లౌజ్ పొడవు అయితే చూసుకుందాము. బ్లౌజ్ పొడవు వచ్చేసి ఆది బ్లౌజ్తో పొడవు అయితే కొలిసాను అనమాట. తర్వాత వచ్చేసి బ్యాక్ సైడ్ డాట్స్ అయితే వేస్తాం కదా, అక్కడ మనం డాట్ పెట్టాం కదా, అక్కడ నుంచి ఒక నైన్ ఇంచెస్ వరకు అయితే ఇట్లా డ్రా చేసుకోవాలి. ఇంకా తర్వాత వచ్చేసేసి బ్యాక్ సైడ్ నడుము అండి, అంటే బ్లౌజ్ నడుము పొడవు అయితే చూసుకున్నాను. పావించి కింద వైపు కుట్లకు ఒక పావించి నెక్ వైపు అయితే కొలుసుకోవాలి. బ్లౌజ్ నెక్ మనం కొలుసుకుంటే తొమ్మిదిన్నర ఇంచెస్ అయితే వచ్చింది. నైన్ ఇంచెస్ దాటితే చాలండి, అది పెద్ద సైజు నెక్ అనమాట. ఇంకా థర్టీ వన్ సైజు బ్లౌజ్ కాబట్టి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర అయితే పెడుతున్నాను. థర్టీ టూ బ్లౌజ్కి పావించి, థర్టీ త్రీ అట్లా మనం కొంచెం కొంచెంగా షోల్డర్ అనేది పెంచుకోవచ్చు. ఇది థర్టీ వన్ సైజు కాబట్టి నేను ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే పెట్టాను. ఫుల్ షోల్డర్ నుంచి నెక్కి వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్, షోల్డర్కి వచ్చేసి త్రీ ఇంచెస్ డ్రా చేసుకున్నాను. తర్వాత వచ్చేసి బ్లౌజు సంక అయితే ఎలా తీసుకోవాలనేది చూద్దాము. బ్లౌజ్ సంకకు వచ్చేసి షోల్డర్కి అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా సంక వైపు, అక్కడి నుంచి సిక్స్ ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. మార్కింగు సిక్స్ ఇంచెస్ మార్కింగ్ చేసుకొని మనం బ్లౌజ్ బ్యాక్ సైడ్కి కలుపుకోవాలి ఇట్లాగా. అంటే బ్యాక్ సైడ్ డాట్స్ అయితే మనం డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడ కలుపుకొని అక్కడి నుంచి కూడా మనము ఒక ఖర్చు కోసం వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ ఖర్చుకి ఎగస్ట్రా మనం ఎంత కావాలనుకుంటామో అంత ఖర్చుకి డ్రా చేసుకోవటమే అండి. అక్కడి నుంచి కూడా చూడండి, ఇట్లా నేను వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఖర్చుకి తీసుకున్నాను. ఇలా ఖర్చు తీసుకొని కింద వరకు కూడా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ నెక్ అయితే కట్ చేద్దాం. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ నెక్ అనమాట. ఇట్లా మనం డ్రా చేసుకోవాలి. ఇట్లా బాక్స్ బాక్స్ లాగా డ్రా చేసుకున్న తర్వాత ఈ మూల కార్నర్ ఉంది కదా, సంక వైపు వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే మనం డాట్ పెట్టుకోవాలి. ఈ కార్నర్లో వచ్చేసేసి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఆ డాట్ పెట్టుకున్న దాన్ని కలుపుకుంటూ మనం ఇట్లా రౌండ్ షేప్ అయితే తీసుకోవాలి సంకకి. అదేవిధంగా బ్లౌజ్ నెక్ కటింగ్ కూడా మనము ఈ కార్నర్లో వన్ ఇంచ్ అయితే సరిపోతుంది. వన్ ఇంచ్ అయితే మనం డాట్ పెట్టుకొని ఇట్లా కార్నర్ కలుపుకుంటూ అలా మనం డ్రా చేసుకోవాలి రౌండ్గా. ఇట్లా మనం డ్రా చేసుకున్న తర్వాత మనం బ్లౌజ్ తీసుకొని సంక అయితే సరిపోయిందా లేదని చూసుకుందాము ఒకసారి వచ్చేసి. ఇట్లా మనం ఖర్చుకి పై పక్కన ఖర్చుకి అయితే వదిలేసేసుకున్న తర్వాత మనం బ్యాక్ సైడ్ నుంచి కొలుచుకోవాలి సంక అనేది. ఇక్కడ చూసారా, బ్లౌజు సంక అనేది మనకి ఎక్కువైతే వచ్చింది కాబట్టి మనం సిక్స్ ఇంచెస్ అయితే పెట్టాం కదా, ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది. ఇట్లా డ్రా చేసుకోవాలి. ఫైవ్ అండ్ హాఫ్కి అయితే మనం డ్రా చేసుకొని దాని ప్రకారంగా మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు మనం కార్నర్లో అట్లా గీత గీసుకోవాలి. గీత గీసుకున్న తర్వాత ఆ కార్నర్ని కలుపుకుంటూ మళ్ళీ రౌండ్ షేప్ అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా మనకి సంక అనేది వచ్చిద్ది. బ్లౌజు సంక పర్ఫెక్ట్గా అయితే ఇట్లా మనం డ్రా చేసుకోవచ్చు. నా కటింగ్ అనేది వీడియో అయితే ఎప్పుడు చేయలేదండి, చాలా తక్కువ అనమాట. ఇప్పుడైతే వీడియో చేస్తుంటే వాయిస్ ఓవర్ ఒకటానికి కొంచెం కన్ఫ్యూజన్ అవుతుంది, ఏమనుకోవద్దు, ఇదే ఫస్ట్ వీడియో కాబట్టి. అదేవిధంగా నెక్ వాళ్ళు పట్టి వార తగ్గించమని చెప్పారు. ఆది బ్లౌజ్కి ఒక నెక్ పట్టి ఉంటుంది కదండి, పావించి అలా తగ్గించమన్నారు. తగ్గించడాకని చెప్పేసి నేను ఒక పావించి పైకి అయితే తీసుకొని మళ్ళీ డ్రా చేసుకొని కార్నర్లో వన్ ఇంచ్ పెట్టుకొని మళ్ళీ రౌండ్ గీసుకొని నెక్ అనేది కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయితే చేసుకుంటాను. నా స్టైల్లో అయితే ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేసుకుంటాను అండి. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో కటింగ్ అయితే చేస్తారు. అయితే నాకు ఈ పద్ధతి అయితే ఈజీగా అయితే ఉంటుంది. నేను బ్లౌజ్ కటింగ్ ఈ విధంగా అయితే చేస్తాను. ఇకపోతే హ్యాండ్ కటింగ్ అండి, నేను బ్లౌజ్ బ్యాక్ సైడ్ కటింగ్ చేసిన తర్వాత ఇంకా హ్యాండ్ కటింగ్ అయితే చేస్తాను. తర్వాత తర్వాత వచ్చేసి బ్లౌజ్ ఫ్రంట్ కటింగ్ అయితే చేస్తాను అనమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ కటింగ్ అయితే చేద్దాము. ముందుగా అయితే హ్యాండ్ లూజ్ అయితే చూసుకుందాము, ఎంత లూజ్ ఉందని చెప్పేసి ఖర్చుతో సహా నేను ఇక్కడ తీసుకుంటున్నాను. హ్యాండ్కి కింద సైడ్ అయితే ఫోల్డింగ్ చేస్తాం కదా, అదైతే వన్ ఇంచ్ అయితే తీసుకోవాలి. ఫోల్డింగ్ చేయటానికి వన్ ఇంచ్ ఇట్లా డ్రా చేసుకుంటున్నాను అనమాట, మార్కింగ్ చేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి హ్యాండ్ పొడవు అయితే చూసుకోవాలి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ పొడవు అయితే చూస్తున్నాను. హ్యాండ్ పొడవు కూడా ఈ విధంగా చూసుకోవాలండి. మనం ఖర్చుకి అనేది అంటే పట్టీకి మడుస్తాకి వదిలేసాం కదా, అక్కడి నుంచి పొడవు అయితే చూసుకుందాము. ఇట్లా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఎంత పొడవు వచ్చిందో దాన్ని బట్టి మార్కింగ్ అయితే చేసుకోవాలి.
ఇక హ్యాండ్ డౌన్ అనేది హ్యాండ్ పొడవును బట్టి మనం తీసుకుంటాము. ఇక్కడ వచ్చేసేసి లెవెన్ ఇంచెస్ అయితే ఉంది. లెవెన్ ఇంచెస్ సరిపడా నేను ఇక్కడ త్రీ అండ్ హాఫ్ అయితే తీసుకోవాలి. అయితే బ్లౌజ్ కూడా ఒకసారి పెట్టి ఎంత డౌన్ తీసారని చెప్పేసి చూద్దామని చెప్పేసి మళ్ళీ ఒకసారి ఆది అయితే చూసుకుంటున్నాను. నా ఉద్దేశం ప్రకారం అయితే మూడున్నర ఇంచెస్ అయితే డౌన్ తీయాలి. అయితే చూస్తున్నాను అనమాట, కరెక్ట్ అవునా కాదని చెప్పేసి ఇక్కడ నేను మళ్ళీ ఒకసారి చూసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసేసి ఖర్చుతో సహా నేను మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను అండి. ఇక్కడ చూడండి, సంక దగ్గర కూడా మనం ఖర్చు ఎంత తీసుకుంటున్నామో ఫస్ట్ కుట్టు దగ్గర కూడా ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాను. తర్వాత వచ్చేసేసి టేప్ కొలత కూడా ఒకసారి చూసుకుంటున్నా, అది త్రీ అండ్ హాఫ్ డౌన్ అయితే ఉందా లేదని చెప్పేసి కరెక్ట్గా ఉందండి. ఆదికి ఇచ్చిన బ్లౌజ్ ప్రకారమే త్రీ అండ్ హాఫ్ అయితే డౌన్ అయితే ఉంది. అదే ప్రకారం నేను హ్యాండ్ అయితే డ్రా చేసుకొని కటింగ్ అయితే చేస్తాను అనమాట. హ్యాండ్ కరువు కూడా నేను ఫ్రీ హ్యాండ్ కరువు తీస్తాను అండి. కరువు స్కేలు అలా ఏం ఉపయోగించను, ఫ్రీ హ్యాండ్ కటింగే ఉంటుంది. ఏమో అండి, నాకైతే ఎప్పుడూ కూడా తేడా రాలేదనమాట. ఇలా కటింగ్ చేయటం వల్ల నాకేమి ఫాల్ట్ ఏం కనిపించలేదు, ఎవరు కూడా రిమార్క్ ఏం చెప్పలేదనమాట. నేను ఇంకా ఇట్లాగే కటింగ్ అయితే చేస్తాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ కరువు కూడా నేను తీసుకున్నాను. ఈ విధంగా అయితే హ్యాండ్ కటింగ్ అయితే చేసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేయాలి. ఫ్రంట్ అనేది ఎలా తీసుకోవాలో చూద్దాము. బ్యాక్ సైడ్ ఆది ప్రకారమే ఇట్లా నేను ఫ్రంట్ అయితే తీస్తాను. బ్లౌజ్ ఫ్రంట్ కటింగ్ కోసం బ్లౌజ్ బ్యాక్ కటింగ్ అయితే చేసాం కదా, దాన్ని అయితే ఇట్లా పెట్టుకోవాలి. అంటే క్రాస్గా క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా పెట్టుకోవాలండి, అదే మామూలు కటింగ్ అయితే మామూలుగా పెట్టుకోవచ్చు. ఈ విధంగా అయితే క్రాస్గా పెట్టుకొని ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అని చెప్పేసి నేను five in five and half అయితే పెట్టాను అనమాట. అయితే నాకు ఆది బ్లౌజ్ ప్రకారము ఫ్రంట్ అయితే చూస్తున్నాను. నెక్ ఫ్రంట్ నెక్ అయితే నాకు ఇంకా ఎక్కువ ఉన్నట్టు అనిపించింది, అందుకని చెప్పేసి ఇంకో హాఫ్ ఇంచ్ పెంచుకున్నాను అనమాట. అంటే సిక్స్ ఇంచెస్ అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు పర్ఫెక్ట్గా నాకు ఫ్రంట్ నెక్ అయితే సరిపోయింది. ఈ విధంగా అయితే బ్లౌజు నెక్లు అయితే మనం ఇలా డ్రా చేసుకోవటం అనమాట. తక్కువ అయితే కొంచెం తక్కువ మార్కింగ్ చేసుకోవటం, ఎక్కువైతే ఎక్కువ మార్కింగ్ చేసుకొని అలా మనం కటింగ్ అయితే చేసుకోవటమేను. అయితే ఇక్కడ ఫ్రంట్ నాకు ముక్కలు పడేమో అన్నట్టుగా అనిపించింది, నీకు అందుకని చెప్పేసి చూస్తున్నాను. బ్లౌజు ఫ్రంట్ అయితే ఇలా పొడవైతే చూసుకోవాలి. కింద పెద్ద డాట్స్ దగ్గర నుంచి షోల్డర్ వరకు ఇలా మనం పొడవుగా అట్లా పెట్టి పట్టుకొని సాగదీయకూడదండి, సాగదీయకుండా పట్టుకొని ఇలా మనం కొలత అయితే వేసుకోవచ్చు అనమాట. డ్రా చేసుకోవటమే ఈ విధంగా అయితే. అయితే నాకు అటు సైడ్ అయితే కొంచెం క్లాత్ అయితే పట్టేటట్టుగా అనిపించింది. చూద్దాం కటింగ్ చేసిన తర్వాత.
అయితే ముక్క అయితే అతుకైతే పడిద్దండి తప్పనిసరిగా అయితే. ఇక సంక డౌన్ అయితే నేను ఈ విధంగా అంటే షోల్డర్కి పావు ఇంచు లోపల పక్క నుంచి సంకకు వచ్చేపటికి హాఫ్ ఇంచ్ వరకు అయితే నేను డౌన్ తీస్తాను. సంక క్రాస్ అంటారు కదా, ఇంకా అదైతే అలా తీస్తాను అనమాట. సంక దగ్గర ఎలా తీసామంటే అసలు ముడత అనేది రానే రాదు, అసలు పర్ఫెక్ట్గా ఉంటుంది ముడత లేకుండా బ్లౌజ్ కూడాను. చూడండి నేను ఇక్కడ డ్రా చేస్తున్నా కదా, ఇంత ముక్క అయితే మనకి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి అయితే పడిద్ది అనమాట. ఉజ్జాయింపుగా మీకు చూపిద్దామని చెప్పేసి అలా డ్రా చేశాను టేబుల్ మీద. ఈ విధంగా అయితే బ్లౌజు ఫ్రంట్ అయితే కట్ చేసేసా కదా. ఇంకా బ్లౌజ్ యొక్క క్రాస్ బెల్ట్ అయితే కటింగ్ చేయాలి. ముందుగా అయితే బ్లౌజ్ని బట్టి క్రాస్ పట్టి కొలత అయితే వేసుకొని ఉక్సులు కాజాల పట్టి వైపు మూడున్నర ఇంచెస్, ఇంకా సైడ్ వచ్చేసి త్రీ ఇంచెస్ అయితే వేసుకొని ఫోర్ ఇంచెస్ తర్వాత two and half inches down అయితే తీసుకోవాలి. ఈ విధంగా పర్ఫెక్ట్ కొలతలతో అండి మనం క్రాస్ పట్టి అయితే తీసుకోవచ్చు. ఎటువంటి బ్లౌజులకైనా సరే పర్ఫెక్ట్గా ఈ విధంగా అయితే క్రాస్ పట్టి తీసుకోవచ్చు. ఇదే పర్ఫెక్ట్ మెథడ్ అనమాట. ఇదే అండి ఫస్ట్గా నేను వాయిస్ ఓవర్ ఇచ్చి కటింగ్ అయితే చేసిన వీడియో. ఏమన్నా తప్పులు ఏమన్నా ఉంటే ఏమనుకోవద్దు, ఫస్ట్ వీడియో అనమాట. నా బ్లౌజ్ కటింగ్ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.